ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకు ధర్మావగాహన తక్కువ ఉన్నట్లయితే ధర్మం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. ఇది ఒక సూత్రం. చదువుకునే విషయంలో ఎప్పుడైనా ఎక్కడైనా ధర్మం తెలిసిన వాళ్ళని అడిగే తెలుసుకోవాలి. సొంత నిర్ణయాలు, అందులో మధ్యలో పర్వాలేదనే మాటలు రానే రాకూడదు. ధర్మంలో ఉందా అందరం ఆచరిద్దాము, లేదా అందరం సంపూర్ణంగా దూరంగా ఉందాము. ఇది సహాబాల దగ్గర నుంచి మనం నేర్చుకున్నటువంటిది. మన పండితులు ఏం చెప్పేవాళ్ళు? లౌలల్ అస్నాదు లకాన మన్ కాల మాషా. సనద్ గనుక లేకపోయినట్లయితే, ఆధారం వెతికే పద్ధతి గనుక లేకపోయినట్లయితే ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పేసేవాళ్ళు. కాబట్టి ఏం చేయాలి? ధర్మం తెలిసిన వారిని అడిగి మరీ తెలుసుకోండి అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మనం కూడా అంతే, ధర్మం తెలిసిన వారిని మాత్రమే అడగాలి. ఈ మధ్యలో పర్లేదు, కాదు, కూడదు, ఏమవుతుంది, అల్లా క్షమిస్తాడు, ఈ మాటలు రాకుండా చూసుకోవాలి. అయితే చాలా మంది షబే బరాత్ చేయొచ్చు అంటున్నారు, కొంతమంది చూస్తే గుప్పెడు మంది ఉన్నారు, వీళ్ళేమో వద్దంటున్నారు. గందరగోళంగా కనిపిస్తూ ఉంది. అసలు ఉందా లేదా, ఉంటే ఎందుకు ఉంది, లేకపోతే ఎందుకు లేదు, ఆరా తీసే శక్తి సామర్థ్యము చాలా తక్కువ మందికి మాత్రమే ఉంది. మరి ఈ మధ్యలో చాలా మంది నలిగిపోతూ ఉంటారు, అటెల్లాలా ఇటెల్లాలా, అటెల్లాలా ఇటెల్లాలా నలిగిపోతూ ఉంటారు. కానీ చదువు అనేది కొంచెం ప్రయత్నం అనేది మనం చేయాలి. మొత్తం చదవాల్సిన అవసరం లేదు. పూర్తి ఖురాన్ మొదటి నుంచి చివరి దాకా ఒక నాలుగు సంవత్సరాలు కూర్చొని చదివేంత ఓపిక లేవు. ఒక గంటలో తేలిపోవాలి అంటే ఆధారాలు ఏంటి, అసలు ఖురాన్లో ఏమున్నాయి అనేది వెతకాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? రంజాన్ మాసంలో ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాను అని చెప్పేశాడు, అయిపోయింది. మిగతా నెలల్లో వచ్చింది, కానీ రంజాన్కున్న ప్రాధాన్యత పూర్తి ఖురాన్ ఒకేసారి రావటము. రంజాన్లో షబే బరాత్ షాబాన్ అన్న ప్రస్తావన లేదు. ఇప్పుడు హదీసుల దగ్గరికి వచ్చాము. ఏం జరిగింది? షాబాన్ నెల పదిహేను రోజుల దాకా మీరు ఉపవాసం పాటించండి అని ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు. ఉండేటట్టయితే గనక పదిహేను రోజులు ఉపవాసం ఉండండి, కానీ పదిహేనో తారీఖు రాగానే ఇక ఆపేసేయండి, రంజాన్ కోసం ఏర్పాట్లు చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది మనం ఖురాను హదీసుల ద్వారా నేర్చుకున్నటువంటిది. వంద కేజీల బస్తాలు నాలుగున్నాయి. పెద్ద మనుషులు ముప్పై నలభై సంవత్సరాల వయసున్న వాళ్ళు అవలీలుగా తీసుకెళ్లి అవతల పడేస్తారు. పదిహేను ఇరవై సంవత్సరాల వయసున్న వాళ్ళు గనక ఎంతో కొంత సహాయం తీసుకొని వాళ్ళు కూడా తీసుకెళ్లి అవతల పడేస్తారు. కొంచెం సహాయం తీసుకొని తీసుకెళ్లి అవతల పడేస్తారు. మరీ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఒక పది మంది కలిసినా కూడా ఒక్క బస్తా కూడా అక్కడి నుంచి కదలదు. ఇది ఒక ప్రపంచంలో ఉన్నటువంటి వాస్తవము. ఇదే తీసుకొచ్చి హదీసుల దగ్గర పెట్టినప్పుడు షబే బరాత్ గురించి, షాబాన్ నెల పదిహేనో తారీఖు గురించి ఓ పది హదీసుల దాకా మనకు కనిపిస్తున్నాయి. సహీ హదీసులైతే బలమైన హదీసులు. ముప్పై నలభై సంవత్సరాల మనిషి అవలీలగా వంద కేజీల బస్తాన్ని అవతల పడేయగలిగే సామర్థ్యం కలిగిన వాడు. అలాగే హదీసుల్లో సహీ హదీసు అంటే బ్రహ్మాండంగా అందరం ఆచరించవచ్చు, ప్రశ్నించాల్సిన అవసరం కూడా లేదు.
ఆ తర్వాత ఏమొస్తుంది? హసన్ అనే హదీసు. ఈ హదీసు ఎలాంటిది? యుక్త వయసులో ఉన్నటువంటి హదీసు లాంటిది. సొంతంగా అయితే తీసుకెళ్లి అవతల పడేయలేడు, కానీ ఎవరన్నా సహాయం చేస్తే వెంటనే తీసుకెళ్లి అవతల పడేస్తాడు. ఈ జయీఫ్ హదీసులు ఎలాంటివి? పది మంది పిల్లలు కలిసినా కూడా ఒక్క బస్తాన్ని కదపలేరు. అలాగే పది హదీసులు కలిసినా కూడా షాబాన్ యొక్క పదిహేనో తారీఖుకి ఏ ప్రాధాన్యతను చూపించలేవు. ఏదన్నా ప్రాధాన్యత ఉంది అంటే సహీ హదీసులో రావాలి, లేదు అంటే హసన్ హదీసులో. సహీ హదీస్ ఏం చేస్తుంది? కొంచెం సహాయం చేస్తుంది. అలా సహాయం చేయటం కారణంగా ఇద్దరికి బలం వస్తుంది. ఈ హదీసు ఉంది కాబట్టి రంజాన్లో ఐదు రాత్రులు జాగారం ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. బలమైన హదీసు, అందరం పాటిద్దాము. రంజాన్ నెలలో అల్లాహుమ్మా ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫఅఫు అన్ని మాటి మాటికి చదవండి. అల్లా నేను దగ్గర నుంచి క్షమాపణ కోరుకుంటున్నాను, నువ్వు క్షమించేవాడివి అని దువా చేయమన్నారు. అందరం చేస్తున్నాము. దానికి బలమైన హదీసు ఆధారం ఉంది కాబట్టి, సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం పాటిస్తున్నాము. కానీ షబే బరాత్ దగ్గరకు వచ్చేటప్పటికి బలమే లేదు. అలాంటి ఇంకొంత ఇరవై మంది కలిసినా కూడా ఒక్క బస్తా కదపలేరు కదా. అదేవిధంగా హదీసులు ఇరవై జయీఫ్ హదీసులు కలిపినా కూడా ఒక నమాజుని, ఒక ఉపవాసాన్ని, ఒక జాగారాన్ని కూడా స్థాపించలేవు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక రాత్రి ఉన్న పళంగా కబరస్థానికి వెళ్ళారు, దువా చేశారు, ఇంటికి వచ్చారు. ఇది ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు తెలియచేశారు. ఈ సంఘటనను ఆధారం చేసుకొని షబే బరాత్కి ప్రాధాన్యత ఇవ్వటము కొంచెమైనా బుద్ధున్నట్లయితే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారికి తెలీదా రాత్రి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బయటికి వెళ్ళారు అంటే ఒకటికి వెళ్ళొచ్చు, రెండుకి వెళ్ళొచ్చు, వెళ్తే తొందరగా వచ్చేస్తారేమో, రాలేదు కాబట్టే ఆమె కూడా బయటికి వెళ్ళారు. ఇలా షబే బరాత్కి వెళ్ళేటట్టయితే ఆమె ఎందుకు బయటికి వెళ్తుంది? ఇంట్లోనే ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి వచ్చాక అడగదు ఎక్కడికి వెళ్ళారు ప్రవక్త గారు అని ఒక్క ప్రశ్న కూడా వేయదు. వెళ్ళారు, దువా చేసుకొని షబే బరాత్ కాబట్టి అక్కడ ఏదో చేసి వచ్చారని ఆమె కూడా అనుకునేది. అలా అనుకోలేదంటే అక్కడ ప్రత్యేకంగా ఆ ఒక్కరోజు ఊరకనే అలా వెళ్ళారు, అలా వచ్చేసారు, ఆ ఒక్కరోజు మాత్రమే. పోనీ వచ్చే సంవత్సరము వచ్చే సంవత్సరం ప్రవక్త గారు పోయిన సంవత్సరం వెళ్ళారు కదా, ఈ సంవత్సరం కూడా మీరు వెళ్ళండి అని ఆమె కూడా ఏమన్నా అందా అంటే ఆధారాలు లేవు, ఏం లేవు. అప్పుడెప్పుడో ఓసారి వెళ్ళారు, వచ్చేసారు, అయిపోయింది. ప్రతి సంవత్సరం అయ్యేటట్టయితే గనక ఆయనే వెళ్ళేవారు, ఈమె కూడా వెళ్ళేది. అలా జరగలేదు కాబట్టి షబే బరాత్ లేదు అని అంటున్నాము. ఇది చదువుతో కూడినటువంటి వ్యవహారము, చదువుకునే వ్యవహారము, నేర్చుకునే వ్యవహారము. జయీఫ్ హదీసులు అయితే ఏంటి, ఎంతో కొంత పాటించొచ్చులే అంటే ఎంతో కొంత అనేది అవకాశము, అనుమతులు లేవు. తబ్లీగీ జమాత్ మీద కరోనా టైంలో వాళ్ళు కరోనా బాంబు అని వాళ్ళు అదిని ఇది అని ఎంతో మంది నిందల మీద నిందలు వేశారు, మురిగారు అసలు.
అందులో వాస్తవం ఏముందంటే ఏమీ లేదు, అవన్నీ పచ్చి అబద్ధాలు అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కొన్ని మీడియా ఛానల్ వాళ్ళు లేదు అప్పుడు వాళ్ళ ఎలాంటి తప్పు లేదు అని అన్నారు. అలాంటి వాళ్ళు కనుక ఇప్పుడు ఏదన్నా సమాచారం ఇస్తే వినొచ్చు, తప్పు లేదు, వాళ్ళు సమాచారం ధృవీకరించుకుంటున్నారు కాబట్టి పర్వాలేదు. మరెవరైతే వాళ్ళ తప్పు లేకున్నా కూడా వాళ్ళు తప్పు చేశారు తప్పు చేశారని మొరిగారో అలాంటి వ్యక్తులు ఏ మాట చెప్పినా కూడా వినకూడదు. ఈ చెవిన విని ఆ చెవిన వదులుదామన్నా కూడా కుదరదు, అస్సలు వినకూడదు. వాళ్ళు పచ్చి అబద్ధాల కోర్లు, ఉన్నవి లేనివి నిందలు వాళ్ళ మీద వేశారు. కాబట్టి అలాంటి ఛానళ్లతో మనం వంద శాతం దూరంగా ఉండాలి. హదీసులు అన్న తర్వాత కూడా సమాచారము, ఈ సమాచారం సహీ అయితే బలమైనటువంటిది ఆచరిద్దాము, జయీఫ్ అయితే బలహీనమైనటువంటిది అస్సలొద్దు, దూరంగా ఉందాము. ఈ జయీఫ్ హదీసుకి కొంచెం ఏదన్నా బలం చేకూర్చే హదీసు ఉంటే గనక, కొంచెం బలం చేకూర్చే హదీసు ఉన్నా కూడా జయీఫ్ హదీసులు కూడా ప్రాధాన్యత లభిస్తుంది. ఇది జయీఫ్ అయినప్పటికీ కూడా బలం ఎప్పుడు వస్తుంది? ఇంకొక బలం అన్న హదీసు ఉంటే బలం వచ్చేస్తుంది. పదిహేను సంవత్సరాలు ఉన్న పిల్లోడొకడు, చిన్న చిన్న పిల్లలు ఒక పది మంది కలిసి అందరూ కలిసి ఒక చిన్న బస్తాని అవతలకు నెట్టగలరు. కానీ చిన్న పిల్లలు మాత్రమే ఒక బస్తాను లాగుతున్నారంటే ఇది అసాధ్యము. ప్రపంచ విషయంలో జరిగితే జరగొచ్చేమో, హదీసుల్లో అలా అస్సలు జరగదు. కాబట్టి వాళ్ళు ఇదన్నారు, వీళ్ళు ఇదన్నారు, ఇవన్నీ కూడా అర్థమవని విషయం అనిపించినప్పుడు స్వతహాగా ఒక చిన్న ప్రయత్నం అనేది చేయాలి. ఖురాన్లో ఉందా లేదా, ఉంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించారా లేదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించినప్పుడు సహాబాలు చేశారా చేయలేదా, ఇదంతా దొరికింది అంటే మనం వంద శాతం పాటించవచ్చు. ఏం దొరకలేదు అంటే సైలెంట్గా ఉండాలి. పర్లేదు పర్లేదు మనల్ని అల్లా నుంచి దూరం చేస్తుంది. ఇదే బిదాత్ అంటే. కుల్లు ముహదసతిన్ బిదా, ప్రతి కొత్త పని బిదాత్. కాబట్టి కొత్త పనుల జోలికి వెళ్ళకూడదు. అక్కడ ఉంటే ఇక్కడ కూడా ఉండాలి, అక్కడ లేకపోతే ఇక్కడ కూడా ఉండకూడదు. ఇదే ఇస్లాం యొక్క సూత్రము.